ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ సాయి సచ్చరిత్రం సాయి భక్తులకు నిత్యపారాయణ గ్రంథం. ఎన్ని వందల సార్లు పారాయణం చేసుకున్నా ఇంకా ఇంకా పారాయణం చేస్తూనే ఉండాలి అనే కోరిక ప్రబలంగా ఉండే గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రం. ఎక్కువ మంది సాయి భక్తులు శ్రీ ప్రత్యనారాయణరావు గారి ట్రాన్స్లేషన్ గ్రంథాన్ని నిత్యపారాయణ చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలోనే కుమారి మణి అమ్మ చేత ట్రాన్స్లేట్ చేయబడినటువంటి ఓవి టు ఓవి గ్రంథం కూడా పారాయణంలోకి వెలుగులోకి వచ్చింది పారాయణ. అయితే ఓవి టు ఓవి గ్రంథం కాస్త విస్తారంగా ఉంటుంది, కానీ మధురంగా ఉంటుంది, మనోహరంగా ఉంటుంది, హృదయానికి అత్తుకునే పదజాలంతో ఉంటుంది. ఎందుకంటే ఓవిల్లో రాయబడింది కాబట్టి. బాబాగారి ఆశీర్వాదంతో, అనుగ్రహంతో ప్రత్యనారాయణరావు గారి గ్రంథాన్ని దాదాపుగా 40 అధ్యాయాల పైన వీడియో రికార్డింగు చేయడం జరిగింది. అది చాలా వరకు సాయి టీవీలో వచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా 10 అధ్యాయాలు మిగిలిపోయాయి. సరే, బాబా ఆశీర్వదించినప్పుడు అవి కూడా తొందరలోనే పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే కుమారి మణియమ్మ చేత ట్రాన్స్లేట్ చేయబడినటువంటి ఓవి టు ఓవి గ్రంథం అప్పట్లో యూట్యూబ్ ఛానల్ లేకపోవడం వల్ల నేను వాట్సప్లో ఆడియో రికార్డింగ్ చేసి భక్తులకు అందించడం జరిగింది. అంటే మన నెల్లూరు సాయి దర్బార్ అద్దాల సాయిబాబా మందిరం మధు సాయి వాళ్ళ అబ్బాయి ఆ ఆడియో రికార్డింగ్ అన్నింటినీ కూడా యూట్యూబ్ ఛానల్లో, వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ విధంగా అది దాదాపుగా ఒక 2 సంవత్సరాలు కంటిన్యూగా నాకు తెలిసి ప్రతిరోజు 1 ఇయర్ ఏమో మరి, ఎందుకంటే గుర్తులేదు, కానీ ప్రతిరోజు ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా దాదాపు ఒక సంవత్సరం పాటు, అంటే ఎక్కడ ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ పని మీద ఉన్నా గ్యాప్ రాకుండా బాబాగారు ఆ కార్యక్రమాన్ని కొనసాగించేలా చేశారు. ఇటువంటివన్నీ కూడా గురు అనుగ్రహం వల్లనే మాత్రమే సాధ్యమవుతాయి, లేకపోతే అసాధ్యం. సంవత్సరం పాటు మనం అనేకమైన ఊర్లు వెళ్తుంటాం, అనేక పనులలో నిమగ్నమై బిజీగా ఉంటాం, చాలాసార్లు కుదిరే అవకాశం ఉండదు. అయినా కానీ ఒక్కరోజు కూడా గ్యాప్ రాకుండా, విరామం రాకుండా చేపించడం అనేది ఒక గురువు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అలా జరిగింది. అది పూర్తి బాబాగారి అనుగ్రహంతో జరిగిందనడానికి నిదర్శనం ఏంటంటే, మణి అమ్మగారి ట్రాన్స్లేట్ గ్రంథాన్ని ఒక సంవత్సరం పాటు మనం పారాయణ విశ్లేషణ చేసుకున్నాం. అది ఎప్పుడు ముగుస్తుంది, ఎక్కడ ముగుస్తుంది అనేది ఎవరికీ తెలియదు. కానీ అనుకోకుండా సుబ్రహ్మణ్యరెడ్డి బావగారు మణమ్మ గారి మందిరంలో, అంటే హైదరాబాద్లోని కిషన్ బాగులో ఉన్న అమ్మవారు కట్టించిన మందిరంలోనే ఒక కార్యక్రమం పెట్టి నన్ను కూడా పిలిచినప్పుడు అనుకోకుండా పిలవడం జరిగింది. అది కూడా యాక్చువల్గా నాకు అందులో పెద్దగా భాగం లేదు, కానీ బాబాగారు పిలిపించారు, వారు పిలిచారు. అక్కడ ఈ గ్రంథంలో చివరి అధ్యాయం పారాయణం చేసి గ్రంథ పారాయణ ముగింపును బాబాగారు పలికించడం జరిగింది. అంటే అమ్మ చేత ట్రాన్స్లేట్ చేయబడినటువంటి గ్రంథ చివరి అధ్యాయాన్ని చివరి రోజుని అమ్మగారి చేత నిర్మించబడినటువంటి మందిరంలోనే పూర్తి చేయించడం అనేది ఒక అద్భుతం, ఒక బాబాగారి లీల, వారి ఆశీర్వచనానికి అది ఒక నిదర్శనం. అలా జరిగింది. సరే, నారాయణరావు గ్రంథాన్ని, అందులో ఉన్న అధ్యాయాల్ని అనేక సందర్భాల్లో సత్సంగాల్లో నేను కానీ, మా సోదరులు కానీ, సోదరిమణులు కానీ అనేక చోట్ల చెప్తూనే ఉంటారు, వింటూనే ఉంటారు. మణమ్మ గారి గ్రంథాన్ని చాలా కొద్ది మంది మాత్రమే పారాయణ చేయడం కానీ విశ్లేషణ చేయడం కానీ జరుగుతుంది. విశ్లేషణ అంటే ఒకరిద్దరు మాత్రమే ఉంటారు. భావితరాల వారి కోసం ఆడియో రికార్డింగ్ చేయించుకున్నారు బాబాగారు. భావి తరాల వారి కోసం వీడియో కూడా రికార్డ్ చేసి వారికి అందుబాటులోకి తీసుకొస్తే బాగుంటుందనే సంకల్పంతో, బాబాగారు ఇచ్చిన సంకల్పంతో ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా కుమారి మణియమ్మ చేత తెలుగులో ట్రాన్స్లేట్ చేయబడిన ఓవి టు ఓవి గ్రంథంలోని విషయాల్ని విశ్లేషణ, పారాయణ విశ్లేషణ చేసుకోవాలని సంకల్పం ఇచ్చారు బాబాగారు. ఆ ప్రయత్నాన్ని ఈరోజుతో నేను మొదలు పెడతాను మీ అందరి ఆశీర్వచనంతో, అనుగ్రహంతో. కుమారి మణియమ్మ గారి ట్రాన్స్లేట్ గ్రంథం అంటే హేమాడ్ పంత్ గారు మరాఠీ భాషలో రాసినటువంటి శ్రీ సాయి సచ్చరిత్ర అనే ఆధ్యాత్మిక గురు అనుగ్రహ గ్రంథాన్ని, గురు చరిత్రను, శ్రీ సాయి సచ్చరిత్రని ఆధునిక గురు చరిత్ర అని కూడా చెప్పవచ్చు. దాన్ని కుమారి మణి అమ్మ తెలుగులో మొట్టమొదటిసారి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. మరాఠీ భాష నేర్చుకొని చాలా సంవత్సరాలు మరాఠీ ప్రాంతాల్లో ఉంటూ సంచరిస్తూ మరాఠీ భాషను బాగా వంట పట్టించుకొని నేర్చుకొని ఈ గ్రంథ ట్రాన్స్లేట్ రచనను ఆమె సంపూర్ణం చేసింది. భరద్వాజ్ మాస్టర్ గారు, బివి నరసింహస్వామి గారు లాంటి వారు బాబా తత్వాన్ని, బాబా భక్తిని ప్రజలకు అందజేయడానికి జన్మించినట్టుగానే సత్యనారాయణరావు గారు లాంటి వారు బాబా చరిత్రను తెలుగులో అనువాదం చేయటానికి అవతరించినట్టుగానే కుమారి మణియమ్మ కూడా హేమాడ్ పంత్ గారి చేత రచించబడినటువంటి ఒరిజినల్ గ్రంథాన్ని యథాతథంగా అక్షరం అక్షరం కూడా, ప్రతి పదం కూడా ఎటువంటి మార్పు లేకుండా మనకు అందజేయటానికి ఆమె జన్మించింది అని మనకు తెలుస్తుంది. వీరందరూ కూడా కారణ జన్ములే. అటువంటి శ్రీ సాయి సచ్చరిత్ర యథాతథ గ్రంథాన్ని మనం పారాయణ విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ సాయి సచ్చరిత. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యో. ఓం నమో గురుభ్యో గురుపాదుకాభ్యో. ఓం నమ పరేభ్య పరపాదుకాభ్యో. ఆచార్య సిద్ధేశ్వర పాదుకాభ్యో నమో నమ శ్రీ గురుపాదుకాభ్యః.
కామాది సర్పవ్రజగారూఢాభ్యాం వివేక వైరాగ్య నిధి ప్రదాభ్యాం. అంటే కామం వంటి, కామం అనేది ఒక సర్పంతో పోల్చారు. కామమనే సర్పం నశించిపోవాలి, తొలగిపోవాలి. వివేక వైరాగ్యమనే నిధి దొరకాలి. నిధిని కాపలాగాస్తూ ఉంటుంది నాగజాతి. మన ఆత్మను కాపలా కాస్తూ ఆత్మను ఎవరికీ అందకుండా చేస్తుంది కామం, కోరిక, మోహం. అవి తొలగితే తప్ప ఆధ్యాత్మికమైన నిధి దొరకదు. చక్కగా ఉంది పోలిక. బోధప్రదాభ్యాం ధృతమోక్షదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం అనంత సంసార సముద్రతార నౌకాయితాభ్యాం స్థిరభక్తిదాభ్యాం జాడ్యాబ్ది సంశోషణ వాడవాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. అనంతమైన ఈ సంసారం అనే సముద్రాన్ని దాటించగలిగిన నౌక ఏదైనా ఉంది అంటే అది గురువు యొక్క పాదసేవ మాత్రమే, గురువు పాదాల యందు ఉండే భక్తి మాత్రమే. అటువంటి మహిమ కలిగినటువంటి గురుపాదాలకు నమస్కరిస్తూ, సద్గురు సాయినాథుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, యం బ్రహ్మా వరుణేంద్ర రుద్ర మరుతస్తున్వంతి దివ్యైస్థైవైర్వేదైసాంగ పదక్రమోప నిషదైర్గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాదేవాయ తస్మై నమః. సకల దేవతలకు, దిక్పాలకులకు, వేదాలకు, ఉపనిషత్తులకు అందరికీ కూడా నమస్కరిస్తూ ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు హేమాడ్ పంత్ మహాశయులు. ధర్మ సంస్థాపన కొరకు మరియు తాపత్రయాలతో తప్పించుకొని పోతున్న మానవాళిని ఉద్ధరించటానికి నిర్గుణ నిరాకార పరబ్రహ్మ మరల మరో మానవ రూపంలో షిరిడీ క్షేత్రంలో అవతరించారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇది భగవంతుని కర్తవ్య కర్మ. ఏ ఏ కాలంలో ధర్మం నశిస్తుందో, అధర్మం వృద్ధి చెందుతుందో ఆయా సమయాల్లో ధర్మ సంరక్షణ కొరకు తాను అవతరిస్తాను అని కృష్ణ పరమాత్మ స్వయంగా భగవద్గీత చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ కలియుగంలో తాపత్రయాలతో, అంటే విపరీతమైన కోరికలతోటి తపించిపోయి, కోరిక ఎక్కడ ఉంటే అక్కడ తాపం పెరుగుతుంది. తాపం ఎక్కడ పెరుగుతుందో అక్కడ తీవ్రమైన అశాంతి ఉంటుంది, క్రోధం ఉంటుంది. కాబట్టి కోరిక తీవ్రంగా ఉన్నవాడి దగ్గర మనశ్శాంతి ఉండదు. అటువంటి వాళ్లకు దగ్గర ఉండకూడదు, వాళ్ళకు దూరంగా ఉండాలి. ఏ కోరికైనా సరే తీవ్రమైన కోరికలు ఉన్న వాళ్ళకు దూరంగా ఉండాలి. వాడు మనశ్శాంతిగా ఉండడు, ఎవరిని మనశ్శాంతిగా ఉంచడు. అటువంటి తీవ్రమైన కోరికలు ఉన్నటువంటి వాళ్ళను ఉద్ధరించటానికి నిర్గుణ నిరాకార పరబ్రహ్మ మరల మరో మానవ రూపంలో షిరిడి క్షేత్రంలో అవతరించారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది అమ్మగారు రాసింది. ఆకారం లేనటువంటిది పరమాత్మ స్వరూపం. మొట్టమొదట నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపమే పరమాత్మ యొక్క స్వరూపం. మనలాగా ఆకారం లేదు మొదట పరమాత్మకి. ఆ తర్వాత మనలాంటి అజ్ఞానాలను ఉద్ధరించటానికి, ధర్మాన్ని స్థాపించటానికి ఆయన భూమి మీద కొన్ని అవతారాలు తీసుకొని వచ్చారు. మరల మరో మానవ రూపంలో అని అనింది. మరలా అంటే ఇంతకు ముందు కూడా ఆ నిర్గుణ పరమాత్మ పరబ్రహ్మ అనేక రూపాలు ధరించి భూమి మీదకి వచ్చింది అని దీని భావం. మరల షిరిడీలో మానవ రూపం తీసుకొని వచ్చింది. ఏ రూపం తీసుకుంది? బాబాగారి రూపం తీసుకొని వచ్చింది. అంటే ఈ మానవ రూపము షిరిడీ సాయిబాబా అనే రూపాన్ని తీసుకున్న ఆ పరబ్రహ్మమే అంతకుముందు కూడా అనేక రూపాలు తీసుకుంది అని అమ్మ మనకు చెప్తుంది. మరొకసారి వచ్చింది అంటే ఇంతకుముందు వచ్చినట్టే లెక్క. కాబట్టి ఈ వచ్చిన సాయిబాబా గారి రూపం ఎవరు? పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ ఇంతకుముందు కూడా అనేక రూపాల్లో వచ్చి ఉన్నది. అదే విషయాన్ని సాయినాథుల వారు సబ్కా మాలిక్ ఏక్ హై, భూమి మీద అవతరించిన భగవత్ స్వరూపాలన్నీ ఒక్కటే, అవన్నీ కూడా పరబ్రహ్మ నుంచి వచ్చాయి. కాబట్టి మూలమైనటువంటి పరబ్రహ్మని చూడగలిగితే అంతా ఒకటే అని తెలుస్తుంది. ఇప్పుడు వచ్చినటువంటి రూపాన్ని మాత్రమే చూస్తే అంతకుముందు రూపాలు వేరే, ఈ రూపం వేరే, ఆ నామం వేరే, ఈ నామం వేరే. కాబట్టి ఇదే గొప్ప, లేదంటే దీన్నే పట్టుకోవాలి, మిగతా వాడిని పట్టుకోకూడదు. ఈ భేదభావాలు వస్తాయి. భేదభావాలు అజ్ఞానం, భేదం అజ్ఞానం, అభేదం జ్ఞానం. గుర్తుపెట్టుకోండి బాగా, భేదం అజ్ఞానం, అభేదం జ్ఞానం. నాకు అన్నీ పట్టుకోవడం రాదని అన్నీ పట్టుకొని ఎవరు చెప్పాల, కానీ అన్నీ ఒకటే అని తెలుసుకోమని చెప్తున్నారు. అన్నీ పట్టుకోమని ఎవరు చెప్పలేదు, అన్నీ ఒకటే అని తెలుసుకోమని చెప్పారు. అన్నీ ఒకటే అని తెలుసుకోకుండా ఒకటే పట్టుకుంటే మూర్ఖత్వం వస్తుంది, అజ్ఞానం వస్తుంది, అహంకారం వస్తుంది, గొడవలు వస్తాయి, అశాంతి వస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో అన్నీ ఒకటే అని తెలుసుకోనంత వరకు వాడికి మనశ్శాంతి ఉండదు. తెలుసుకుంటే భేదభావమే లేదు. రామ అన్న ఒకటే, కృష్ణ అన్న ఒకటే, ఈశా అన్న ఒకటే, బాబా అన్న ఒకటే తెలుసుకుంటే.
ఆ సగుణ సాకార మూర్తియే శ్రీ సాయిబాబా. వారు పార్థివ శరీరంతో ఉండగా అసంఖ్యాకమైన అద్భుతమైన అమర లీలా విలాసాలను ప్రదర్శించారు. ఆ లీలలు ఎటువంటివి అని చెప్తుంది అమ్మ? మరణము లేని లీలలు, అంటే మర్చిపోవడానికి అవకాశం లేని లీలలు. ఆ లీలలు ఎప్పుడూ గుర్తుండిపోతాయి. అటువంటి అద్భుతమైనటువంటి లీలల్ని ప్రదర్శించారు సాయినాథుల వారు. శ్రీకృష్ణుని లీలలు ఏ విధంగా అయితే చెప్పుకుంటూ ఆనందిస్తుంటామో బాబాగారి లీలలు కూడా బాబా భక్తులు అలాగే చెప్పుకొని ఆనందిస్తూ ఉంటారు. ఎందుకు లీలలతో అవసరం ఏంటి, ఎందుకు ప్రదర్శించాలి అంటే, లీలలు చూసే ఎవరినైనా దేవుడు అని అంగీకరిస్తుంది మన భారతీయ సమాజం. ఊరికే తత్వబోధ చేస్తే, జ్ఞానబోధ చేస్తే వాళ్ళని గురువు అంటుంది కానీ దేవుడు అందు. దేవుడు అంటే లీలలు చూపించాలి, అందుకే ఆయన లీలలు చూపించాడు. అలాగని కొంతమంది కపటపు స్వాములు కూడా వచ్చారు, వాళ్ళు కూడా లీలలు చూపిస్తూ ఉంటారు, మేము కూడా దేవుడు అని చెప్తారు. కాదు, ఒక్క లీలలు చూపిస్తే కాదు, వారి జీవన విధానంలో వైరాగ్యం ఉండాలి, నిర్భయత్వం ఉండాలి, భయం లేని జీవితం ఉండాలి, వైరాగ్యం ఉండాలి, సృష్టి స్థితిలో చేయగలిగినటువంటి సామర్థ్యం ఉండాలి. ఇవి ఉండి లీలలు ప్రదర్శిస్తే అతను భగవంతుడు. ఉట్టి లీలలు ప్రదర్శిస్తే గారడీ వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి సంబంధం లేదు. అమర లీలా విలాసాన్ని ప్రదర్శించారు. భక్తులు బాబాలో అమోఘం, అగ్రాహ్య, అనూహ్యమైన పరమాత్మ శక్తులను ప్రత్యక్షంగా సందర్శించారు. ఇందులో అమ్మ వాడినటువంటి ఆ పదజాలాలు అద్భుతంగా ఉంటాయి. ఉపోద్ఘాతం అమ్మదనమాట. ఆ ఉపోద్ఘాతంలో ఆ భక్తులు బాబాలో అమోఘం, అగ్రాహ్యం, అనూహ్యమైన పరమాత్మ శక్తులను ప్రత్యక్షంగా సందర్శించారు. అమోఘం, అగ్రాహ్యం, అసలు గ్రహించలేం, ఎలా జరిగిందో మనం గుర్తించలేం, చెప్పలేం. అనూహ్యం, ఊహించడానికి అవకాశం లేదు. అమోఘం, గొప్పవి, ఎవరు చేయలేనివి. ఆ శక్తులను ప్రత్యక్షంగా సందర్శించారు. ఎవరు? భక్తులు. బాబాగారు చేసిన చమత్కారం అదే. అందరి ముందే ఆయన తన శక్తులను, మహిమలను, లీలలను ప్రదర్శించారు. అందుకనే ఆయన ఈనాడు ఇన్ని కోట్లాది మంది భక్తుల చేత ఆయన పూజింపబడుతూ ఉన్నారు. ఆ మహత్తర శక్తుల సంకలనమే శ్రీ సాయి సచ్చరిత అనే దివ్య కావ్య కల్పద్రుమం. ఆ పద పొందిక చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అది మనసులో ఆ స్థాయి భక్తి ఉన్న వాళ్ళకే సాధ్యమవుతుంది, అందరికీ సాధ్యం కాదు. ఆ స్థాయి భక్తి ఉండాలి రాయాలంటే. ఆ మహత్తర శక్తుల సంకలనమే అంటే బాబా ప్రదర్శించిన ఆ శక్తులు, లీలలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిందే సచ్చరిత్ర అంటే. సచ్చరిత్ర అంటే ఏదో ఉట్టుట్టి కథలు కాదు, కేవలం బాబాగారి బోధలు కాదు. బాబాగారి మహత్తర శక్తులు ఏవైతే ఉన్నాయో, లీలలు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా ఉండే కథలు. లీలలు లేకుండా ఒక కథ కూడా ఉండదు. ప్రతి కథలో లీల ఉంటుంది, బాబాగారి శక్తి ఉంటుంది, మహిమ ఉంటుంది, అద్భుతం ఉంటుంది.
కాబట్టి ఈ సచ్చరిత్ర మొత్తం కూడా ఆయన లీలల మహత్తర శక్తుల సంకలనం అనే దివ్య కావ్య కల్పద్రుమం. అది ఎటువంటిది? దివ్యమైనది. దివ్యమైందంటే అది మానవ అతీతమైనటువంటి ఆనందాన్ని ప్రసాదించేది. అంటే ఈ మానవ లోకంలో దొరకని ఆనందం ఏదైతే ఉందో అది దివ్యానందం. అది దైవిక శక్తి వల్ల, దైవిక భావన వల్ల మాత్రం లభిస్తుంది. అటువంటి దివ్య కావ్య, దీనికి ఎటువంటి లక్షణాలు ఉన్నాయి? కావ్య లక్షణాలు కూడా ఉన్నాయి. వాల్మీకి మహర్షి, మహాకవి కాళిదాసు, ఇటువంటి మహాకవులు ఏ పద్ధతిలో రాశారో ఆ కావ్యాలు చదువుతుంటే ఎంత ఆనందం ఇస్తుందో. కావ్య లక్షణం ఏంటంటే మనిషికి బ్రహ్మానందాన్ని కలిగిస్తుంది. మనసుకి కావ్య లక్షణాలు ఉన్నటువంటి పద్ధతిలో ఉన్న లక్షణాలతో, కావ్య లక్షణాలతో రాయబడినటువంటి గ్రంథాలను చదివేటప్పుడు మనసు దివ్యానందానికి లోనవుతుంది. అందుకని దివ్య కావ్య కల్పద్రుమం. అది దివ్యమైందే కాదు, కావ్య లక్షణాలు కలిగిందే కాదు, అది ఏమి కావాలంటే అది ఇవ్వగలిగినటువంటి కల్పవృక్షం లాంటిది. ఎంత అర్థం వచ్చింది, ఒక్కొక్క దానికి ఒక్క అర్థం వస్తుంది, మొత్తం కలిపితే ఒక్క పదమే అవుతుంది. ఇలా సచ్చరిత్ర ఉపోద్ఘాతంలో అమ్మ చూపిన చమత్కారం, అమ్మ రచన వైశిష్ట్యం అద్భుతంగా ఉంటుంది. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సాయిరామ్.